మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం కేంద్రంలో ఈరోజు ఇల్లందు శాసనసభ సభ్యులు కోరం కనకయ్య గారు ఆధ్వర్యంలో బయ్యారం మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో బైక్ ర్యాలీలో మే పదమూడున జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్స్ లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ హస్తం గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మండల కేంద్రంలో బైక్లతో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉవ్వెత్తున జేజేలు కొడుతూ అత్యధిక మెజారిటీతో వచ్చే విధంగా ప్రతి కార్యకర్త పనిచేయాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ పాల్గొని నన్ను మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించినట్లయితే బయ్యారం పెద్ద చెరువు మరమ్మతులు, అలాగే బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ ఖచ్చితంగా నిర్మిస్తామని, మనం చదువుకున్న పిల్లలకు ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, మన బయ్యారం మండల ప్రజలకు చేదోడు వాదోడుగా ఉంటారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మూల మధుకర్ రెడ్డి, కంభాల ముసలయ్య, రావూరి రామచంద్రయ్య, భూక్యా ప్రవీణ్ నాయక్, చాగర్లమూడి భాస్కర్రావు, చెల్లా సురేష్, భూక్యా సతీష్, బోడా గణేష్, పార్టీ కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మన ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఎంపీపీ గారు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ కార్యకర్తలకు, అందరికీ, అభిమానులకు అందరికీ, అదేవిధంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, ముఖ్యంగా ఈ నియోజకవర్గమైన పెద్దలు, పూజ్యులు, బాధ్యత గల గౌరవనీయుల ఎమ్మెల్యేల కనకన్న గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. వారికి అందరికీ కూడా పాదాభివందనాలు. ముఖ్యంగా పదమూడో తారీఖు నాడు నాలుగో గుర్తుపై, చేయి గుర్తుపై ఓటేసి నన్ను గెలిపిస్తారని భావిస్తున్నాను. దానితో పాటు ముఖ్యంగా బయ్యారంలో మీ చెరువు కానివ్వండి, బయ్యారం ఫ్యాక్టరీ కానివ్వండి, మీరందరూ అనుకుంటారు ఈ బయ్యారం ఫ్యాక్టరీ ఎవరు చేయరని. ఆ రోజులో అమెండ్మెంట్ తీసుకొచ్చింది నేనే, లోకసభలో రాజ్యసభలో కూడా నేను చేసింది నేనే అమెండ్మెంట్. తప్పకుండా బయ్యారం ఫ్యాక్టరీ ఓపెన్ కావాల్సిందే. కనకన్నంత గారితో సాయంతో, ఎమ్మెల్యే గారి సాయంతో నేను తప్పకుండా బయ్యారం ఫ్యాక్టరీ చేయించకపోతే మీరు నాకు రాళ్లతో కొట్టండి. ఎందుకంటే దాని విషయంలో దాని విషయంలో ఎవరికి తెలియదు, నాకు ఒక్కరికే తెలుసు.
బలరాం నాయక్ గారి నాయకత్వం, బలరాం నాయక్ గారి నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం.
నేను దాని విషయంలో దాని విషయంలో నాకు ఒక్కరికే తెలుసు. తెలంగాణ వస్తుందని నేను ఆరు నెలల ముందు చెప్తే ఈయనకేం తెలుసు అన్నారు. అలాగనే ఇవన్నీ రోడ్స్ కూడా, బ్రిడ్జిలు కూడా ఏం తెలుసు అన్నారు. దానికి క్వాలిటీ సరిపోకపోతే మన నర్సంపేట ఉందే, దానిపైన ఒక గుట్ట ఉన్నది అటు సైడ్, మన్నపల్లి మల్లపల్లి కాదు, అవతల ఒక గుట్ట ఉన్నది. ఆ గుట్ట కాడ క్వాలిటీ ఈ క్వాలిటీ ఇద్దరు చేస్తే కొంచెం తక్కువ ఉన్నది. దానికి ఇది కలిపితే హలో హలో అయితే దానికి దీనికి దానికి దీనికి ఒక క్వాలిటీ డిఫరెంట్ ఉంది. నేను అక్కడ నిపుణులంటే అక్కడ ఉన్న చీఫ్ ఇంజనీర్ నిపుణులు తీసుకొచ్చి నేను ఆ రోజుల్లో టెస్ట్ చేయించాను. వాళ్ళు కూడా టెస్ట్ చేశారు. దాని మీద నేను ఉండలేదు, దానికి పట్టుదల మీదతోని నేను చేయించాను. మీరు నమ్మరు, ఎందుకంటే ఎప్పుడు కూడా ప్రజలు నిన్నటి దాకా కూడా అన్నారు రైతు బందేరు, రైతు బందేరు, రైతు. మన రాత్రి వెళ్ళగానే చల్లబడరు. ఏదైనా కానీ పని చేసే వరకు మీకు చూపు అయితేనే ఉంటది, అది అయిపోయినాక చల్లబడతాం మనం. ఎవరైనా సహజం అది కామన్ గా. అయితే నేను గౌరవంగా చెప్తున్నా, రెస్పెక్ట్ గా చెప్తున్నా మీకు అందరికీ, మీకు అందరికీ పాదాభివందనాలు. నేను తప్పకుండా కనకన్న గారి సాయం తీసుకొని మీ బయ్యారం చెరువులో అది కంకరతోని స్థానికంగా డెఫినెట్ గా గట్టిగా కట్టిస్తాం. దానికి ఎలా ఎస్టిమేషన్ చేయాలంటే వేల సంవత్సరం చెడిపోయేటట్టు కూడా మేము చేస్తాం. దాని తర్వాత బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ మాత్రం అది నాకు దానికి తెలుసు, ఏ క్వాలిటీ కలిపితే అది అవుతుంది, ఎలా అయితే అవుతుంది, అది ఎట్లయితే ఆ ఫ్యాక్టరీ ఇండస్ట్రీ అవుతుంది, అది నాకే తెలుసు. నేను దాని వెనుక తిరిగాను, నిపుణుల వెనుక తిరిగాను. నిపుణులు అంటే చీఫ్ ఇంజనీర్, ఇంజనీరింగ్, మైనింగ్ వారితో నేను తిరిగాను, చూశాను. కాబట్టి నాకు ఒక్కరికి తెలుసు. వీళ్ళు ఎమ్మెల్యేలు, ఈ పోయిన ఎంపీలు ఇద్దరు ఎక్కడ తిరగలే, ఎక్కడ చేయలేదు కూడా. ఎవరు కూడా ఎవరు మైక్ వాడు వస్తే అది కుర్ర వస్తుంది. అది అప్పుడు వన్ నాట్ ఎయిట్ వచ్చేది కదా, కుయ్యి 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 అట్లా. అయితే అది హాస్పిటల్ అది మనమే ఆరోగ్యశ్రీ అప్పుడు గౌరవ రాజశేఖర రెడ్డి సార్ తెచ్చారు. అయితే ఇవన్నీ కూడా తెలిసిన తర్వాత మాట్లాడే ఉద్దేశాలు. నేను డెఫినెట్ గా దానికి ఎట్లా చేయాలో నాకు తెలుసు. డెఫినెట్ గా బయ్యారం ప్రాజెక్ట్ తీసుకొస్తాం. ఇక్కడ ఉన్న వాళ్లను డెఫినెట్ గా మనం పిల్లలకు ఎంప్లాయ్మెంట్ ఇద్దాం. అది ఫస్ట్ ప్రిఫరెన్స్ అడాప్టెడ్ అని కూడా దానిలో రాయించిన. మీరు చూడండి బయ్యారం మైనింగ్ దాన్ని కొట్టి చూడండి, దేంట్లో కంప్యూటర్ లో వస్తుంది మీకు. అడాప్టెడ్ అంటే మన వాళ్ళనే తీసుకోవాలి, ఈ నియోజకవర్గ వాళ్ళనే ఎక్కువ, మన పార్లమెంటులో ఉద్యోగాలు తీసుకోవాలి, వేరే వాళ్ళకి తీసుకోవద్దని నేను దాన్ని రాయించి పెట్టాను. కాబట్టి అది ఒకటి, సింగరేణి కావాలి బావులు ఒకటి, ఐటీసీ ఫ్యాక్టరీలో ఒకటి.
మీటింగ్ దగ్గర
అప్పుడు ల్యాండ్ ఎక్విజిషన్ చేయించి నేను ఫార్టీ నైన్ క్రోర్స్ ఐటీసీ తీసుకుపోయి కలకత్తా వాళ్ళని కట్టించాను. వాడు పైసలు కట్టాలంటే నీకు గోదావరి వాటర్ ఇయ్యనంటే వాడు అప్పుడు కట్టాడు.
అంబేద్కర్ బొమ్మ దగ్గర.
కాబట్టి ఎన్నో పనులు ఉన్నాయి, ఎన్నో తేవలసినవి ఉన్నాయి. సింగరేణి కాలేజ్ నుంచి కూడా మనం డబ్బులు తీసుకొని కూడా ఇక్కడ డెవలప్మెంట్ ఎన్నో చేయవచ్చు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా నాకు కనకన్న మీద మీరు విశ్వాసం ఉండండి. మీ విశ్వాసాన్ని మేము ఎప్పుడు మీకు తప్పు పనులు చేయం. ఎందుకంటే ఒకరికొకరు అండర్స్టాండింగ్ ఇదే వింటాం. ఆయన చెప్పింది నేను వింటా, నేను చెప్పింది ఆయన వింటాడు. మా అండర్స్టాండింగ్ తోని ఎప్పుడు మేము తేడా రాకుండా మేము హండ్రెడ్ పర్సెంట్ ఏదో ఒకటి గ్రామాల్లో ఈ చిన్న చిన్న ఏదైనా వస్తే మేము చూసుకుంటారు ఆయనే. కానీ మేము తేడా రాకుండా ప్రజల పని డెఫినెట్ గా చేస్తాం అని మీకు వాగ్దానాలు ఇస్తున్నాం హండ్రెడ్ పర్సెంట్. అది మేము చేసి చూపిస్తాం. కాబట్టి నేను కనకన్న కోఆర్డినేషన్ తోని తప్పకుండా మీకు అందరికి కూడా అందరికి పాదాలు వందనాలన్నా. నేను పిలుపాకకు పోవాలి, అక్కడ ర్యాలీ స్టార్ట్ అయిందట, నేను కొంచెం లేట్ అయినా కాబట్టి దయచేసి అక్కడ చర్చ ఉండే ఆ చర్చలు అది ఉండే కాబట్టి దయచేసి మీరు అందరు కూడా పాదాలకు వందనాలు.
కనకన్న గారి నాయకత్వం,
ఈరోజు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఈ రోజు ఈ కార్యక్రమం అనుకోకుండా పదకొండు గంటలకు మండల కమిటీ అనుకొని.
గ్రాడ్యుయేట్ పూర్తి చేసినటువంటి యువకులందరూ కూడా విజ్ఞప్తి, తెలంగాణ రాష్ట్రంలో పల్లా రాజేశ్వరరెడ్డి గారు రిజైన్ చేశారు కాబట్టి ఆ స్థానంలో మనందరి అభిమాన నాయకులు, వాళ్ళు గొప్ప కళాకారుడు, మంచి లీడర్ కూడా అయినటువంటి తీన్మార్ మల్లన్న గారు కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే ఎమ్మెల్సీగా నిలబడటం జరిగింది. ఇరవై ఏడో తారీఖు జరిగే ఎన్నికల్లో ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ కూడా విద్యావంతులైన వారందరూ కూడా వారికి ఓటు వేసి గెలిపిస్తారని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. వారితో పాటు రేపు పదమూడో తారీఖు జరిగే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, పార్లమెంట్ అభ్యర్థి, భారతదేశంలో ఇండియా కూటమి తరఫున పోటీ చేసే అభ్యర్థి, మరి అదేవిధంగా ప్రతిపక్ష పార్టీ అయినటువంటి బీజేపీ పార్టీ మరి గద్దె దింపాలని తప్పకుండా మన మన బలరామ నాయక్ కోరిక గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా తీన్మార్ తీన్మార్ మల్లన్న గారికి ఎవరైనా సరే గతంలో కూడా పోటీ చేయడం జరిగింది. సింగిల్ గానే పెద్ద మెజార్టీ తెచ్చుకున్నటువంటి మరి తీన్మార్ మల్లన్న గారిని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. తప్పకుండా ఇరవై ఏడో తారీఖు జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ కూడా మంచి విద్యావంతులందరూ కూడా వారిని గెలిపించే బాధ్యత తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, వారితో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఎన్ఎస్ఐ, యూత్ కాంగ్రెస్ నాయకులు కూడా మరి తీన్మార్ మల్లన్న గెలుపు కోసం ప్రచారం చేసే బాధ్యత తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై.
దగ్గర రావాలి. అదేవిధంగా మీడియా మిత్రులకు కూడా ప్రత్యేక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, భారతదేశంలో జరిగేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో మహబూబాబాద్ జిల్లాలో జిల్లా పార్లమెంట్ అభ్యర్థిగా ఇండియా కూటమి తరఫున పోటీ చేసే అభ్యర్థి మాజీ మంత్రివర్యులు పెద్దలు బలరాం నాయక్ గారి గెలుపు కోసం పెద్ద ఎత్తున బయ్యారం మండల కేంద్రంలో.